Hi welcome to
Hi friends, my YouTube channel
all in one Ramyasri vlogs. రండి జూకి వెళ్ళిపోదాం.
ఇంకా మేమైతే చూసారు కదా, మేమైతే ఇంకా జూకి అయితే మేమందరం కూడా ఇంకా ఆటోలోనైతే బయలుదేరిపోయాం. ఎందుకంటే మా ఇంటికి దగ్గరలోనే జూ కాబట్టి ఇంకా మేము అంటే ఇంట్లోనైతే కుకింగ్ మొత్తం చేసుకొని ఇంకా అక్కడికైతే పట్టుకొని వెళ్ళి అక్కడ చూస్తూ అక్కడ అలా తిందాం అనుకున్నాము. ఇంకా నేను మా అమ్మ అంటే అమ్మ వాళ్ళు పండగకి అయితే వచ్చారు కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా పిల్లలతో ఎక్కడికి వెళ్తాం, వాళ్ళకి కూడా బోర్ కొట్టేస్తుంది కదా అని మేమైతే ఇంకా అలా జూకి అయితే సరదాగా అయితే మేమందరం కూడా బయలుదేరాం. ఇంకా మా హస్బెండ్ మా డాడీ వీళ్ళందరూ కూడా భీమవరం కోడిపందాలకైతే చూడడానికి అయితే వెళ్ళారు. ఇంకా అందుకని మేమైతే ఇంక ఎక్కడికి వెళ్ళలే కదా, ఇంకా పిల్లలు కూడా వెళ్దామని అనగానే ఇంకా మేమైతే జూకి అయితే మా ఇంటి దగ్గరైన జూ ఇంకా మేమైతే వచ్చాము. ఇంకా లైన్లోని ఇక్కడ జూకి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ లైన్లోనైతే నించొని టికెట్స్ అయితే తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా క్రౌడ్గా ఉందంటే ఎక్కువ జనాలు కూడా చాలా హెవీగా ఉన్నారు. ఎందుకంటే ఇది ఫెస్టివల్ టైం కాబట్టి ప్రతి ఒక్కరు ఫెస్టివల్కి అయితే వస్తారు కదా, వచ్చినప్పుడే కదా మన వైజాగ్లో జూ చాలా బాగుంటుంది. ఇంకా అందుకనే జూకి అయితే చాలామంది వచ్చినట్లున్నారు. ఖాళీ అయితే లేదు, చాలా ఎక్కువ మంది ఉన్నారు జూలోనైతే మాత్రం. ఇంకా ఈచ్ వన్ 60, పెద్దవాళ్ళకి 60, చిన్నవాళ్ళకి 40 ఇలా తీసుకున్నారు టికెట్స్ అయితే. మేమందరం కూడా ఇంకా వచ్చాం లోనికి. వచ్చిన తర్వాత స్టార్టింగ్లోనైతే కొంగలు అయితే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు చూసి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా చూస్తున్నారు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా జూలోనైతే మాత్రం ఇంకా పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఏంటి ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా జూకి వస్తే మాత్రం ఇంకా తిరగడం అంటూ కష్టమనే కానీ పర్లేదు, జూలోని మాత్రం ఇంకా చాలా మంది అంటే చాలా మంది అయితే వచ్చారు. ఇంకా జూకి అయితే ఇంకా అక్కడ తిరగడానికి కాకుండా మామూలుగా అక్కడ ఆడుకోవడానికి అండ్ చిన్న పిక్నిక్లా ఉంటుంది, ఎంజాయ్మెంట్ కూడా అనుకొని అందరూ కూడా ఇంకొచ్చారు.
చేయడానికి
మంకీలు అయితే చెప్పక్కర్లేదు, ఎన్ని ఎన్ని వెరైటీలు అంటే అన్ని వెరైటీలు ఉన్నాయి మంకీలు అయితే మాత్రం. ఒక 8 వెరైటీస్ మంకీస్ అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దీనిలా ఉన్నాయి మంకీస్ అయితే, ఒక్కొక్క జాతికి చెందిన మంకీలు అయితే ఉన్నాయి. అన్ని మంకీలో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అలా నడుస్తూ నడుస్తూ ఇంకా మొయ్యలేకపోయాము మేమైతే బ్యాగ్ అయితే. ఇంకా మేము ఒక దగ్గరికి వెళ్ళినాడు మంకీలు అయితే ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో, చాలా భలే సరదా వేసింది మంకీస్ చూడగానే. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫెస్టివల్ ఎక్కడికి వెళ్ళలేదు, ఇలాగైనా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు కదా అని మేమందరం కూడానైతే ఇలాగైతే బయలుదేరాం కదా. ఇంకా మేము ఇంటి దగ్గర టిఫిన్లు గట్టా అవన్నీ చేసి అయితే బయలుదేరాము. ఇంకా లంచ్లోకి అయితే లంచ్ వండుకొని మేమైతే ఇంకా 11 ఇలా అయ్యింది. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. మేము ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ మాత్రమే మాకు జూకి, చాలా దగ్గరేనే మాకు జూ అయితే మాత్రం. తిరగడమే కష్టమని అనిపిస్తుంది అంతేనా జూలో మాత్రం.
ఇంకా వైజాగ్లో జూ చాలా ఫేమస్ కదా, అందరికీ తెలిసే ఉంటుంది వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు చూడాలనిపించదు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రం చూడాలనిపిస్తుంది. ఏదైనా అంతే కదా, ఎవరు ఊరికి వాళ్ళకి ఏం ఫేమస్ అయితే అది చూడరు ఎవరు కూడా. ఇంకా పక్క వాళ్ళు వచ్చేసి చూడాలనిపిస్తుంది కదా. ఇంకా మా మేనల్లుడు అయితే ఎప్పుడు తినేస్తున్నాడు, వచ్చిన సార్ అల్లన వెళ్దాం వెళ్దాం అనుకొని. ఇంకా ఈరోజు అయితే ఇక చూడు, మేమైతే మంకీలకి పానీపూరి మా అక్క అయితే తెచ్చింది. అందుకని మేమైతే వెళ్ళి పట్టుకుని వెళ్తుంటే అవి కూడా చూసాయి. ఇంకా చూస్తే మేమైతే వాటికి వేస్తే ఒక్కొక్కటి పట్టుకుని వెళ్ళి అవి అయితే ఆడుకుంటున్నాయి. ఇంకా మేమందరం కూడా ఇక మా అక్క కూతురు ఇదైతే ఇవన్నీ కూడా ఇక చూసారా ఎన్ని వెరైటీస్ చెప్పాను, అన్ని వెరైటీస్ మంకీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే చాలా జోక్ జరిగింది. ఇక్కడ అన్ని మంకీస్ ఉన్నాయి కదా, ఒక అబ్బాయి అయితే వేలాడుతుంటే మా అమ్మ అయితే చూడండి అక్కడ పెద్ద మంకీ ఉందనేది చెప్పింది. మేమందరం అయితే చాలా అంటే చాలా నవ్వాము. అది మంకీ కాదు, అది ఒక అబ్బాయి అలాగా పిల్లలకి చిన్న మంకీ పిల్లలు ఉన్నాయి అక్కడ, వాళ్ళకైతే మేత వేయడానికి అయితే వెళ్ళాడు. ఇంకా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా నవ్వారు అక్కడ, సరదా అనిపించింది అలాగా. ఇంకా మా మేనల్లుడు ఒక మంకీ అంటే అలాగా చేసిందట, ముడ్డి గట్ట అలాగ ఊపుతుందట అక్కడ కూర్చొని చెట్టు దగ్గర. ఇంకా వాడు అవన్నీ చూడన అవి చెప్పుతున్నాడు. ఇంకా చూడండి లోన అయితే నక్కలట, నక్కలు నక్కలే, ఇగో అడవి కుక్క అంట అవి. ఇంకా చెప్పలేనివంటే అన్ని ఉన్నాయి, బోల్డ్ అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా జూలోని అడవి కుక్కలు, మనం ఏవో కుక్కలు చూడలేని అట్లా అడవి కుక్కలు, అడవి పిల్లులు అన్నీ కూడా బోల్డ్ రకాలైతే ఉన్నాయి జూలోనైతే. ఇంకా తిరగడమే మన ఓపిక కానీ చాలా ఎక్కువగానే జూలోనే ఉన్నాయి. అంటే అంత అప్పుడులాగా ఏమి లేవు జూలోని. ఇంకా ఇదంటే ఎలుగుబంటో ఏంటో ఇది, ఇంకా లాంగ్గా ఉన్నాయి కదా, మాకు అసలు తీయడానికి అయితే అవ్వలేదు సరిగ్గా వీడియోలు అయితే. ఇగోండి ఏంటేంటో ఉన్నాయి చాలా మట్టుగా అయితే మాత్రం ఇక్కడ. ఇగోండి ఇది కూడానా ఏంటో కొన్ని కొన్ని ఉన్నాయి. సింహం ఇది, టైగర్, టైగర్ కూడానా. ఇంకా ఇవన్నీ చూడండి చిరుతపులో టైగర్ ఇదైతే మాత్రం. ఇంక ఇవన్నీ కూడానా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా అంటే అన్నీ కలిసి అయితే ఉన్నాయి. ఇగోండి చూడండి అది ఎలా నడుస్తుందో, ఒక్కటే ఉంది అది మాత్రం. ఇగోండి ఎలా తిరుగుతుంది చూడు సార్, అది ఎండిపోయిన నక్కలాగా అయితే ఉంది మాత్రం, పులిలాగా అయితే లేదు అక్కడ. సరే బాగా తిండి పెట్టట్లేలాగా ఉన్నారు, అలా ఎండిపోయినట్లు ఉంది ఆ పులి అయితే మాత్రం. ఇంకా ఇంకా చూడండి ఇంకా ఇవన్నీ కూడా ఇంకా వైట్ టైగర్ అంటే ఇదంట చూడండి, వైట్ టైగర్.
జూలోనైతే బాగుంది, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మరి మీరు ఎక్కడికి ఈ ఫెస్టివల్లో వెళ్ళారా అనేది కామెంట్ చేయండి. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏమేమి అదే ఫెస్టివల్ టైంలో మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏంటన్నది. ఇంకా మేమైతే కొన్ని బాగా తిరిగాం కదా, తిరిగి 2 అయ్యింది. ఇంకా అన్నీ కొన్ని చూసిన తర్వాత ఇంకా మా పిల్లలకైతే ఆకలేసేస్తుందట. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే ఏమేమి తెచ్చుకున్నామో చూద్దాం రండి. మేమైతే ఇంకా డ్రింక్ బాటిల్ ఒకటి అండ్ మా అమ్మ అయితే చికెన్ బిర్యానీ అయితే చేసింది. ఇంకా చికెన్ కర్రీ అయితే వండింది. చికెన్ బిర్యానీ కాదు, ఓన్లీ నార్మల్ బిర్యానీ. ఎందుకంటే ఆ రోజు బుధవారం నేనైతే తిన్ను, అందుకని ఇంకా వెజిటేరియన్ వేరేగా అండ్ అమ్మ వాళ్ళు అయితే చికెన్ అయితే వండుకున్నారు. డ్రింకు, కొన్ని స్నాక్స్ ఇవన్నీ తెచ్చుకున్నాం మేమైతే. ఇంకొక దగ్గర కూర్చొని మేమందరం కూడా ఫ్యామిలీతోనైతే ఇంకా భోజనం అయితే చేసాము. అండ్ ఒక పెరుగు ప్యాకెట్ ఇవన్నీ తెచ్చుకున్నాము. తినేస్తే బరువు అనేది కొద్దిగా తగ్గుతుంది కూడా, ఇంకా మొయ్యలేకపోతుండే వాళ్ళు. ఇంకా అందుకని ఇంకా మేమైతే ఒక దగ్గర కూర్చొని అప్పటికే 2 అయిపోయిందిలేండి. ఇంకా అందుకని మేమైతే లంచ్ అయితే ఫినిష్ చేసేద్దామని ఇంకా మేమైతే చాలామంది కూడా ఇంకా ఆ టైంలోనైతే లంచ్ అవన్నీ చేస్తున్నారు. ఇంకా బోల్డ్ జనాలు కూడా ఒకసారి చూడండి, ఎంత హెవీగా అంటే అంత హెవీగా అయితే జనాలు వెళుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలోనైతే భోజనాలు పక్కన ఇవి అందరూ కూడా కూర్చొని అయితే భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా మా పిల్లలందరూ కూడా ఇలాగైతే కూర్చున్నాం మేమైతే, కూర్చొని భోజనం అయితే చేసాం. ఇంకా ఇక్కడైతే మాత్రం మనం నడకపోతే మాత్రం అంటే సింగిల్ సింగిల్గా వచ్చిన వాళ్ళు అయితే మాత్రం ఇంకా సైకిళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. మనకి 1 అవర్కి 50 రూపీస్ అంట. ఇంకా సైకిల్ మీద కూడా మనమైతే చెయ్యొచ్చు. అండ్ ఒక వ్యాన్ లాంటిది కూడా ఉంది, మనం తిరగలేకపోతే ఆ వ్యాన్లో కూడా 700 ఎంతోనట వ్యాన్ కట. ఇదిగోండి ఇక్కడైతే స్నేక్స్ దగ్గరికి అయితే మేము ఇంకా అవన్నీ లంచ్ గట్ట చేసి వచ్చిన తర్వాత ఇక్కడికైతే ఇంకొద్దిగా దూరం వెళ్ళగానే అక్కడ స్నేక్స్ అయితే ఉన్నాయి. నాగుపాము రెండో మూడో ఉన్నాయి. అది గోడ ఎక్కడానికి అయితే ఎంత ట్రై చేసిందో. ఇంకా కట్ల పాములేమో అంటారు కదా, అవి కూడా కొండ చెలవ ఇవన్నీ కూడా చెట్ల మీద అయితే అమ్మో బాబాయ్ భయంగా ఉంది నిజంగా, ఎక్కడొచ్చేస్తాయి అనుకొని. చూడండి అందరూ కూడా చూస్తున్నారు నాగుపాము ఏవో కట్ల పాములో ఏంటేంటో ఇవి. పాము జాతుల్లో కూడా ఇంక ఇన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా పిల్లలైతే చూసి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేశారు మా పిల్లలైతే మాత్రం. ఇక చూడండి పైనుంచి ఎలా చూస్తుందో పాము అయితే మాత్రం. ఇక్కడ ఇంక ఇవేంటి తాబేళ్ళు, ఓకే ఓకే తాబేలు.
టాబెళ్ళు.
ఇంకా ఇవేంటో ఇదేంటి ఏవో చూడండి, ఇవి స్నేక్స్ అని ఒక రూమ్ పాయిజనస్ స్నేక్స్ ఏమన్నట్టు ఇవి ఒక డబ్బాలో పెట్టి అవి అయితే ఉంచారు.
స్నేక్స్, పాయిజనస్ స్నేక్స్ ఇవి. గ్లాస్.
ఒక గ్లాస్లో పెట్టి లోన్ అయితే ఉంచారు. అవి చిన్న చిన్నవి గ్రీన్గా అలా ఉన్నాయి. ఇదైతే ఉడుము లేకపోతే ఏవో అంటారులేండి. ఇంకా తాబేళ్ళు ఇవన్నీ కూడా వాటర్లో తాబేళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ప్యారెట్స్ అయితే అంటే రామచిలకలు బోల్డ్ రకాలైతే ఉన్నాయి. ఒకటి రెడ్, వైట్, గ్రీను అంటే లేని కలర్ అంటూ లేదు పికాక్లు అయితే. చూడగానే నిజంగా నాకు అన్నిట్లోని పికాక్స్ అండ్ ప్యారెట్ అండ్ పికాక్లు కూడా బాగా నచ్చాయి. అవే ఎక్కువగా నాకు నచ్చాయి అన్నిటికన్నా. ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఉన్నాయి. ఒక్కొక్కటి చూస్తే మాత్రం చాలా ముచ్చటైతే వేసింది నాకైతే. ఈ ప్యారెట్లు అయితే చూడగానే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఈ మొత్తం జూ అంతట్లోని అవే ఎక్కువగా నాకు నచ్చాయి. ఇంకేమీ కూడా అంతగా ఏమీ లేవు చూడవలసినవి. కాలు పీకలు మాత్రం బాగా వస్తాయి. ఏవి రాకపోయినా సరే కాలు పీకలు మాత్రం ఇంటికి వెళ్ళగానే వస్తాయి. ఇంకా వెళ్ళగానే ముందు నుంచి ఒక ట్యాబ్లెట్ పట్టుకొని ఉంచుకోండి. ఇవి చిరుతపులులు, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. ఆ నేమ్స్ కూడా నాకైతే అంతగా తెలీదు. ఇవి ఏంటంటే గుడ్లు గోబులు, గుడ్లు గోబుల్లో కూడా 3-4 రకాలైతే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న మంకీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏదో గ్రీన్గా ఉన్నాయి మంకీస్ అయితే భలే ఆడుకుంటున్నాయి. ఇవైతే చిన్నవి, బాగా చిన్నవి, చిన్న ఉన్నాయి. తోకలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి ఆ మంకీస్కి అయితే. ఇవైతే ఈ జింకల దగ్గరికి అయితే వచ్చాం. చాలా ఎక్కువగా ఉన్నాయి జింకలు అయితే మాత్రం. బాబాయ్ ఎక్కువగా అంటే ఎక్కువగా ఉన్నాయి బాగానా జింకలు అయితేనే. ఇంకా చెప్తున్నాను కదా, పికాక్స్, జింకలు అండ్ బార్డ్స్ ఇలాంటివి మాత్రమే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నార్మల్గా ఇవన్నీ కూడా లోనికి వెళ్ళిపోతున్నాయి, మనం చూడటానికి కూడా అవ్వలేదు అసలు సరిగ్గా. ఇదిగోండి చెప్పాను కదా పికాక్. ఇక్కడైతే మేమైతే ఇంకా నెమలుల దగ్గరికి అయితే వచ్చేసాము. నెమళ్ళు ఒక్కొక్కటి కూడా చాలా అంటే చాలా, దీనిలో కూడా కలర్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వైట్ కలర్లు ఉన్నాయి, ఇంకా చాలా ఎక్కువగా కలర్స్ అయితే ఉన్నాయి. పైకి వెళ్ళి తిరిగి తిరిగి అబ్బా చిరాకు వచ్చింది. మన నేషనల్ బర్డ్స్ అయితే ఇంకొక సైడ్ కూడా వెళ్దాం అనుకుంటా. అంటే ముసళ్ళు ఉన్నాయంట అక్కడ చాలా, అవి ఎక్కువ దూరంగా ఉన్నాయి. సగం దూరం వెళ్ళాము కానీ ఇంకా రాలేదు. ఇంకా మా పిల్లలైతే ఇంకా నడలేకపోతున్నారు, మేము కూడా ఇంకా నడలేకపోతుండే వాళ్ళమి. ఇంకా అప్పటికే మేము తిరిగి తిరిగి అప్పటికే 4 ఎంత అయిపోయింది. మేము ఇంకా నడలేకపోతున్నాము, ఇంకా వెళ్ళిపోదామని అంటే మేము అందరం కూడా ఇంకా సరే సరే అనుకొని ఇంకా మేము అందరం కూడా ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా అలాగైతే ఫుల్గా ఎంజాయ్ అయితే మాత్రం చేసాము ఇంకా ఫ్యామిలీతోటి, ఇంకా మా పిల్లలతోటి మేమందరం కూడా. ఇలా ఫ్యామిలీతోనే వస్తే మాత్రం ఫుల్గా ఎంజాయ్ కూడా అనిపిస్తుంది కదా. ఇంకా ఇదే మా వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అగో మనకు అక్క ఎప్పుడూ తోడుగా ఉంటే మాత్రం ఇక ఇలానే ఉంటుంది. అలా చెల్లి నడలేకపోతుందని అలా అక్క అయితే మాత్రం ఇంకా గుర్రం పండు వేసుకొని ఇంక ఇలాగైతే ఎత్తుకొని అయితే వచ్చింది. ఇంకా నేను కొద్దిసేపు, మా అమ్మ కొద్దిసేపు ఇలాగ అందరం కూడా ఎత్తుకొని ఇలా పిల్లల్ని ఇలా మేమే నడలేపాం, పిల్లలు ఏమి నడుస్తారులేండి. ఈ వీడియో మీ అందరికి నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.